చుట్టూ అదేవిధంగా ముఖ్య మంత్రుల చుట్టూ తిరుగుకుంటూ చివరి ముఖ్యమంత్రి గారిని ఒప్పించి వారి ద్వారా ఇవాళ 50 కోట్ల నిధులు మహబూబాబాద్కు తయారు చేసే ఉద్దేశంతో ఒక ప్రణాళికతోటి ముందుకు పోతున్నటువంటి డాక్టర్ మురళీ గారికి, ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా మహబూబాబాద్ మున్సిపాలిటీ యొక్క
నమస్కారం. తర్వాత
వేదిక మీద ఉన్నటువంటి సభ్యులకు, అదేవిధంగా
సురేష్ ఏటిగడ్డ తండ.
కందిమల్లి సుగుణ మహబాదమ్మ. పెరంబూది రేణు వెంకటమ్మ. నల్ల మంగమ్మ. ఊరి పేరు చదవాలి.
అన్నా ఓకే.
లలిత. కొడిద కంబాలపల్లి.
మన మహబూబాబాద్ మున్సిపాలిటీకి 50 కోట్లు రావడం అనేది నిజంగా కూడా వాస్తవానికి చాలా మంది పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు సంబంధించినటువంటి ఇందిరమ్మ ఇల్లులు కూడా మనం ఇవ్వాలి. దాదాపు 2000 ఇందిరమ్మ ఇల్లులు మా రెండు ఎటువంటి హంగు ఆర్భాటం లేకుండా అనునిత్యం ఏదో ఒక పథకం ద్వారా గెలిచినప్పటి గెలిచి సంవత్సరం 7 నెలలు అవుతా ఉంది. ఇదే వేదికగా ఎన్నో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ, ప్రతి నెల సీఎం రిలీఫ్ ఫండ్లు అప్డేట్ చేసుకుంటూ మన ప్రభుత్వం మన ప్రతి గ్రామంలో ప్రగతి వైపు నడిపిస్తున్నటువంటి మన ప్రభుత్వం ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి. అందుకే నాకు తెలిసి ప్రతి కుటుంబంలో 2 లేదా 3 ప్రభుత్వం ఇచ్చినటువంటి అభివృద్ధి పథకాలు కావచ్చు, అన్ని చాలా కుటుంబాలలో ఈ పథకాలు అమలు అవుతా ఉన్నాయి. కానీ ఎక్కడ ప్రచార ఆర్భాటం లేకుండా పోతా ఉంది. అందుకే నేను ఒక్కడే కోరుతా ఉన్నా, దయచేసి మహిళా మన సోదరులకు, అదేవిధంగా నా తోటి మిత్రులకు, మనం ఇక 1-2 రోజుల్లోనే ఎలక్షన్ కోడ్ రాబోతా ఉంది.
ఇప్పుడు మనకు ప్రచారం అవసరం. ఎందుకంటే ఇప్పుడు కనుక మనం ప్రభుత్వానికి మద్దతు ఇవ్వకపోతే ప్రభుత్వం కూడా ఇదే కృషితోటి పనిచేయాలి. ఇందిరమ్మ ఇల్లు ఇవ్వండి అని చెప్పి అడగగానే వారు చాలా గొప్ప మనసుతోటి మన రెవెన్యూ శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఒక 1000 ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం అనేది మామూలు విషయం కాదు.